Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ మీకు ఒక డిటీసీపీ అప్రూవ్డ్ లేఅవుట్ అనమాట, ఓల్డ్ వెంచరు. ఇది వచ్చేసి మనకు కడతాల్కి జస్ట్ ఒక 11 కిలోమీటర్స్ వస్తుంది. అది కూడా that Shad Nagar వెళ్ళే రోడ్ అనమాట. సో ఇక్కడి నుంచి మనం చూసుకుంటే కరెక్ట్గా మనకు ఓఆర్ఆర్ తుక్కుగూడ ఎగ్జిట్ వచ్చేసి జస్ట్ మనకు 35 కిలోమీటర్స్ వస్తుంది. అలానే మనకు ఎయిర్పోర్ట్ కానీ, సో ఫ్యాబ్ సిటీ కానీ, కొంగర కలాను, ఫాక్స్కాన్ కంపెనీ ఇవన్నీ కూడా మనకు జస్ట్ సేమ్ 35 కిలోమీటర్స్ ఉంటాయన్నమాట. ఒక హాఫ్ అన్ అవర్లో అయితే రీచ్ అయిపోవచ్చు. సో ఇక్కడ ఈ వెంచర్లో చూస్తే ఇది కడతాలకైతే 11 కిలోమీటర్లు ఉంటుంది. ఇక్కడ చూస్తే మొత్తం కూడా అన్ని 40 ఫీట్ రోడ్స్ అనమాట. సో ఇప్పుడు మీకు ఈ కార్నర్ ప్లాట్ పక్కన కనపడేది మొత్తం కూడా ఇది 40 ఫీట్ రోడ్డు. సో ఇది కూడా మొత్తం 40 ఫీట్ రోడ్ అనమాట. అయితే చూడండి, పక్కన ఒక అతను హౌస్ కూడా కన్స్ట్రక్షన్ చేసుకుని ఉంటున్నాడు అనమాట పక్కన పొలంలో. సో ఆల్రెడీ దగ్గరలో ఇల్లు కూడా ఉన్నాయన్నమాట. సో అయితే ఈ మనకి ఏదైతే ఈ హౌస్ కనబడుతుందో ఇది పక్కనే ఉంటుంది విలేజ్. సో అయితే ఇక్కడ మనకు వచ్చేసి 200 గజాల ప్లాటు, వెస్ట్ ఫేసింగ్, 40 ఫీట్ల రోడ్డుకి. మనం ఇప్పుడు ఏదైతే కార్నర్ చూస్తున్నామో ఈ పక్క ప్లాటే అనమాట. ఈ కార్నర్కు ఆ పక్కన ప్లాటే మనకు 200 గజాల ప్లాటు. సో తక్కువ బడ్జెట్లో ఉంది. ఫుల్ డీటెయిల్స్ కోసం అయితే నాకు కాల్ చేయండి ఫ్రెండ్స్.